నమస్కారం, welcome to JP News. ప్రపంచ అవినీతి వ్యతిరేక దినోత్సవం సందర్భంగా తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని క్రాస్ రోడ్డులోని అంబేద్కర్ విగ్రహం వద్ద మార్పు సంస్థ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సంస్థ వ్యవస్థాపకులు చిగురుపాటి పవన్ నాయకత్వం వహించారు. ఈ సందర్భంగా మాట్లాడిన చిగురుపాటి పవన్, అవినీతి నిర్మూలన కోసం సామాజిక అవగాహన కల్పించడం అత్యవసరమని, ప్రభుత్వ, ప్రైవేటు మరియు స్వచ్ఛంద సంస్థలతో పాటు ప్రతి పౌరుడు కూడా ఇందులో భాగస్వామ్యం కావాల్సిందిగా పిలుపునిచ్చారు. అవినీతి దేశంలోని సామాజిక, రాజకీయ, ఆర్థిక రంగాల ప్రగతిని దెబ్బతీస్తుందని ఆయన పేర్కొన్నారు. ప్రత్యేకంగా పేద వర్గాలు అవినీతి ప్రభావానికి ఎక్కువగా గురవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి కార్యక్రమాలను, అవినీతి వారోత్సవాలు నిర్వహించి ప్రజల్లో చైతన్యం తీసుకురావాల్సిన ఏసీబీ వ్యవస్థలు విస్మరించడం బాధాకరమన్నారు. అవినీతిని అంతం అందించడంలో సమాజంలోని ప్రతి పౌరుడు నడుం బిగించి ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడు చింతమాకుల పుణ్యమూర్తి, AITUC municipal workers union రాష్ట్ర ఉపాధ్యక్షుడు కల్లూరు జాన్, మార్పు సంస్థ సభ్యులు శంకర్, ఉదయ్ భాస్కర్, తుపాకుల శ్రీనివాసులు, పెద్దయ్య, వెంకటయ్య, చందు, నరసింహ, వంశీకృష్ణ, నారి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రపంచ అవినీతి వ్యతిరేక దినోత్సవంలో భాగంగా మార్పు సంస్థ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద ఈరోజు క్యాండిల్స్ ప్రదర్శన చేపట్టడం జరిగింది. ప్రపంచం ఎదుర్కొన్నటువంటి అనేక ప్రధానమైన సమస్యల్లో అవినీతి ఒకటి. భారతదేశంలో అయితే అవినీతి అనేది అత్యధిక స్థాయిలో ఉంది. ఈరోజు పంచాయతీ దగ్గర నుంచి పార్లమెంటు దాకా ప్రతి కార్యాలయంలో ఏ పని జరగాలన్నా అవినీతితో కూడుకుపోయి ఉన్నాయి. అవినీతికి ఒక దినాన్ని ప్రకటించుకోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఈ దేశంలో అవినీతి అనేది ఏ స్థాయిలో ఉందో మనందరికీ అర్థమవుతా ఉంది. అయితే ఏదైతే రాజకీయ వ్యవస్థ అనేది 2 రూపాయలతో ఓటు కొనుక్కునే దగ్గర నుంచి 10,000కి ఈ రోజు ఓటు కొనే పరిస్థితి దాకా తీసుకొచ్చిందో, అవినీతికి మూలం అనేది అక్కడ ఏర్పడింది. ఆవు చేలో మేస్తే దూడను గెట్టున మేయదని అధికార యంత్రాంగం కూడా దానికి వత్తాసు పలుకుతూ ఈ రోజు అవినీతి అనేది తారాస్థాయికి చేరుతుంది. కేవలం ఈ అవినీతి వల్లే భారతదేశంలో పేదరికం అనేది భారీ స్థాయిలో పెరిగిపోతుంది. ఈ రాజకీయ వ్యవస్థ అనేది కొన్ని కార్పొరేట్ వ్యవస్థలకి, కొన్ని కార్పొరేట్ సంస్థలకి ఈ దేశంలో ఉన్నటువంటి 100 కోట్ల మంది చెందాల్సినటువంటి సంపదని కేవలం 100 మందికి పరిమితం చేసేటువంటి పనిలోనే ఈ రోజు భారతదేశంలో అవినీతి పెరగడం కానీ, నక్సలిజం పెరగడం కానీ, మావోయిజం పెరగడం కానీ, ఇవన్నిటికి కూడా ప్రధానమైనటువంటి మూలం ఏంటంటే అవినీతేను. రాబోయేటువంటి కాలంలో యువత అంతా కూడా ఈ విషయాన్ని సమృద్ధిగా ఆలోచించుకొని ఓటుకి నోటు అనే విషయాన్ని పక్కన పెట్టి, ప్రతి పనికి వెలగట్టి చేసేటువంటి విషయాలు కూడా పక్కన పెట్టి అవినీతి రహిత భారతాన్ని నిర్మించడంలో యువత బలంగా కృషి చేయాలి. ఒక టైంలో అయితే ఈ అవినీతి వ్యతిరేక దినోత్సవాలు ఏసీబీ వ్యవస్థ అనేది పటిష్టంగా తీసుకొని వారోత్సవాల రూపంలో చేస్తూ అవగాహన కల్పించేటివి. ఈ రోజు ఆ వ్యవస్థ కూడా అవినీతి వ్యతిరేక దినోత్సవం ఒకటి ఉందనే విషయాన్ని కూడా పూర్తి స్థాయిలో మర్చిపోయి ఆ కార్యక్రమాలు చేయడం కూడా మర్చిపోయింది. ఏసీబీ వ్యవస్థ అనేది దాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలా, అవినీతి చేసే అధికారులు ఏ విధంగా శిక్షించాలా, వాళ్ళ పట్ల ఏ విధంగా బిహేవ్ చేయాలి అనే విషయాన్ని కూడా ప్రత్యేకంగా విద్యార్థులకు కావచ్చు, సామాజిక ప్రజలకు కావచ్చు, సామాజిక కార్యకర్తలు ప్రత్యేకంగా సమావేశాలు పెట్టాల్సినటువంటి బాధ్యత ఏసీబీ వ్యవస్థ మీద ఉంది. కాబట్టి భవిష్యత్తులో అయినా సరే ఈ అవినీతిని తగ్గించే దిశగా అటు రాజకీయ వ్యవస్థ, ఇటు అధికార వ్యవస్థ అందరూ కూడా కలిసికట్టుగా కృషి చేయాలని చెప్పేసి ఆశిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు ప్రపంచ అవినీతి నిరోధక వ్యతిరేక దినోత్సవం. ఈ సందర్భంగా వెంకటగిరి పట్టణం నందు మార్పు స్వచ్ఛంద సంస్థ మన పవన్ గారు ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు ఈ సాయంత్రం ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహం అర్చన జరపడం అభినందనీయం. ఇది ఒక సామాజిక రుగ్మత. భారతదేశ చరిత్రను ఒక్కసారి మనం పరిశీలిస్తే ఈ అవినీతి ప్రతి చోట కనపడుతుంది. దేశ ప్రయోజనాలకు, సమాజ అభివృద్ధికి ఇది విఘాతం. ఈ దేశంలో నాణ్యమైనటువంటి ప్రజాస్వామ్యం పరిడి వెళ్ళాలంటే అతి ముఖ్యమైన సామాజిక రుగ్మతను పారదోలాలంటే అవినీతి మాత్రమే అని శంకాపదంగా మనం చెప్పవచ్చు. ఈ దేశంలో రాజకీయ వ్యవస్థ మొదట ప్రక్షాళన అయితే తప్ప అవినీతిని రూపుమాపలేం. అవినీతి ఎప్పుడైతే రూపుమాపుతుందో ప్రజలందరికీ సమానమైనటువంటి రాజ్యాంగ ఫలాలు, రాజ్యాంగ హక్కులు అందుతాయి. తద్వారా సమాజం అభివృద్ధిలోకి వస్తుంది. ఆ విధంగా ఈరోజు ఈ యొక్క అవినీతిని నిర్మూలన చేయాలంటే మొదటగా ఈ దేశంలో సగం భాగం ఉన్నటువంటి యువకులే ప్రధాన పాత్ర వహించాలి. చదువుకున్న మేధావులు వీటి మీద గళమెత్తాల, ఉక్కు పాదంతో అవినీతిని ప్రోత్సహించే అధికారులను, రాజకీయ వ్యవస్థను తుదముట్టించాలి.
మిత్రులు చెప్పినట్టు ప్రభుత్వం నామమాత్రం చర్యలే తీసుకుంటుంది తప్ప వీటి మీద ఒక వర్క్షాప్ని నడపాలి. అవినీతి ఏ స్థాయిలో ఉన్నా దాన్ని అంతం చేసే విధంగా ప్రభుత్వం కఠినమైనటువంటి చట్టాలతో పాటు నిర్ణయాలు కూడా తీసుకోవాలి. అశిల్త పక్షపాతం, రాజకీయాలకు దూరంగా కార్యనిర్వాహక వ్యవస్థ ఉండాలని ఆ రోజు పరమ పూజ్య బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే కోరుకున్నారో, ఈ దేశంలో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ, శాసన వ్యవస్థ దేనికది స్వతంత్రంగా వ్యవహరించాలా, ఒకదాని మీద ఒకటి ఒత్తిడి జరగకూడదు. అలా ఒత్తిడి జరిగినప్పుడే అవినీతి హెచ్చుమీరుతుందని ఆయన ఈ దేశానికి సూచనలు ఇవ్వడం జరిగింది. మనం అది ఆచరణ రూపంలో చూస్తా ఉంటే దేశంలో ఎక్కడ చూడు అవినీతి హెచ్చుమీరుతా ఉంది. వీటిని సమర్థవంతంగా ఎదుర్కోవాల్సిన వ్యవస్థ రాజకీయ వ్యవస్థ నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తా ఉంది. కాబట్టి ప్రజలే వీటిని తుదముట్టించాలని, అందుకు ప్రధాన పాత్రగా యువత ముందుండాలని ఇక్కడి నుండి మేము పిలుపునిస్తున్నాం. జై భీమ్, జై భీమ్, జై భారత్.
అందరికీ జై భీమ్. ఈరోజు ప్రపంచ అవినీతి వ్యతిరేక దినోత్సవం మార్పు సంస్థ ఆధ్వర్యంలో నీతికి నిజాయితీకి నిలువెత్తు రూపమైన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ముందు జరుపుకోవడం వెంకటగిరి పట్టణంలో కూడా ఇది చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు పరిస్థితి ఎట్టుందంటే, బిడ్డ పుట్టినప్పుడు బిడ్డకు చేర్చే దగ్గర నుంచి మనిషి చనిపోయి కాటికి వెళ్ళే వరకు కూడా ప్రతి అంశంలో కూడా అవినీతిమయం అయిపోయి ప్రభుత్వ సంస్థలన్నీ కూడా, అలాగే ప్రైవేట్ సంస్థలు కావచ్చు, ఏ అయితే సేవా రంగాలని చెప్పుకుంటున్నామో ఈ ఆరోగ్య శాఖలు కావచ్చు, విద్యా శాఖలు కావచ్చు, ప్రతి ఒక్క శాఖ కూడా అవినీతిమయంతో చట్టబద్ధంగా అందరికీ సమాన హక్కులు, సమాన ఫలాలు అందించాల్సిన ఈ సేవారంగ సంస్థలన్నీ కూడా అవినీతిమయం అయిపోయినాయి. చట్టాలన్నీ కూడా అధికారులకి, అదే నాయకులు కూడా చుట్టాలైపోయి ప్రజలందరికీ ఇంతకుముందు అన్నగారు చెప్పినట్టు కొన్ని కోట్ల మంది అందాల్సిన ఫలాలని వందల మంది చేతిలో ఉందంటే మన అవినీతి అనేది ఎంత వ్యతిరేకంగా ఉందో మనం దాన్ని తెలుసుకోవచ్చు. భవిష్యత్తులో కూడా యువతంతా ఈ విద్యా వ్యవస్థలో కూడా ఈ అవినీతికి సంబంధించి పాఠాల రూపంలో పెట్టి చిన్నతనం నుంచి తెలియజేసి యువతనంతా చైతన్యం చేసేంత వరకు పాఠాల రూపం రూపొందించి భవిష్యత్తులో అవినీతి రహిత దేశంగా ఇప్పుడు మనం రాష్ట్ర పరంగా ఎత్తుకున్న దేశపరంగా కూడా అవినీతి రహిత ఆంధ్రప్రదేశ్ అంటారు, కానీ ప్రతి శాఖలో అవినీతి జరుగుతుంటది. అవినీతి రహిత భారత్ అంటున్నారు, కానీ వికసిత భారత్ అంటున్నారు. అవినీతి అంతమైతే తప్ప భారతదేశానికైనా మన రాష్ట్రానికైనా వికసించే అవకాశం లేదని ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా జై భీమ్ తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
సోదరులారా, అందరికి జై భీమ్. ఈరోజు నిర్మాణ స్థలం నందు అవినీతి రహిత దినోత్సవాన్ని పవన్ ఆధ్వర్యంలో, ఇక్కడ మార్పు సంస్థ ఆధ్వర్యంలో ఇక్కడ కార్యక్రమాన్ని జరుపుకున్నాము. ఇక్కడే ప్రధానంగా అవినీతి అనేది అసలు ఇక్కడ కనిపిస్తా ఉంది. అంబేద్కర్ భవన్ నిర్మాణ స్థలం నందు రాజకీయ నాయకులు ఇక్కడ వాళ్ళతో వాళ్ళ అనుచరులైనటువంటి వాళ్ళంతా ఇక్కడ పెద్ద కుట్ర పన్నేసి ఈ స్థలాన్ని గత 25 సంవత్సరాల నుంచి అంబేద్కర్ భవన్ నిర్మాణ స్థలంగా ఉంచుకునే దానికి మేమందరం పోరాటం చేస్తున్నాం, అన్ని సంఘాల వాళ్ళు కలిసి. కానీ ఇక్కడ పెద్ద మహా కుట్ర జరుగుతూ ఉంది. మళ్ళీ మళ్ళీ మొదలు పెట్టారు. రాజకీయ నాయకులు దీని నుంచి లబ్ధి పొందాలని చెప్పేసి ఆ పెద్ద ప్లాన్ తో ఉండారు. దానికి మనీ మీడియా మాఫియా కాన్షీరామ్ గారు చెప్పినట్లుగా ఆ తోడ్పాటుతో వాళ్ళు ఇక్కడ ఐక్య వేదిక సంస్థని అణగదొక్కేసి అధికారుల ద్వారా ఇక్కడ అంతం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నారు. అది భవిష్యత్తులో జరగదని చెప్పేసి ఈ ఐక్య వేదిక ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. అసలు స్థానికంగా ఇక్కడ ఈ స్థలం గత 20 సంవత్సరాల నుంచి మా దగ్గర పోరాట వేదికలు, పోరాట కార్యక్రమాలు అన్ని మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. కలెక్టర్ గారు, ఇక్కడ స్థానికంగా ఉండేటువంటి ఎంఆర్ఓ గారు వీళ్ళంతా స్పందించి రాజకీయాలకు తలగ్గకుండా మాకు న్యాయం చేయాలని చెప్పేసి ఐక్యవేదిక ద్వారా కోరుకుంటున్నాం. జై భీమ్.
కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను
కొనసాగిస్తాం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్.